కొండేపూడి నాని గారు, తోట సూర్యభాస్కర్రావు గారు, ఇజ్జిన జార్జ్, చొల్లంగి మణికంఠ, కొండేపూడి లాజర్, అమృత ప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా సభ్యత్వంలో దొడ్డిగుంట గ్రామానికి సుమారుగా ఎనిమిది వందల సభ్యత్వాలు చేయించి వీళ్ళు క్రియాశీలక సభ్యులుగా ఆమోదించడం జరిగింది. ఇప్పుడు ఈ నాలుగు బూతులు ఎమ్మెల్యే గారి సమక్షంలో ప్రకటించడం జరుగుతుంది. వాళ్ళ పేర్లు చదువుతారు. ఆరు ఆరు పేర్లు చదివే వాళ్ళందరూ కూడా కొద్దిగా ఎదురుకు వచ్చినట్లయితే బూత్ అధ్యక్షులకి ఎమ్మెల్యే గారి చేతుల మీద చిన్న చిరు సత్కారం ఉంటుంది. నూట ముప్పై ఎనిమిది.
నూట ముప్పై ఎనిమిది పంజా దొరగయ్య బూత్ అధ్యక్షులు. ముప్పై నూట ముప్పై తొమ్మిది నూట ముప్పై తోట సూర్యచక్రం. వద్ద.
ఈ రోజు ఇక్కడికి వచ్చిన సందర్భం పెద్దలందరూ వివరించారు. బూత్ స్థాయిలో బీజేపీని బలోపేతం చేయడం ప్రధాన సందర్భం అండి ఇది కలిసింది. మనందరికీ కూడా ఒక బ్లెస్డ్ ఏంటంటే, అందరికీ మేము క్యాంపెయినింగ్లో డబుల్ ఇంజన్ సర్కార్ డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పేవాళ్ళం. మీకు ట్రిపుల్ ఇంజన్ సర్కార్ మొట్టమొదటి నియోజకవర్గం. సో అన్నిట్లోనూ ఫస్టే ఉంటుంది మీది, సభ్యత్వాల్లో ఫస్ట్ అంటున్నారు, ఉండాలి, ఎందుకంటే ట్రిపుల్ ఇంజన్ కాబట్టి. సో మీకు ఢిల్లీ నుంచి గల్లీ వరకు కూడా దేనికి అడ్డు అదుపు లేదండి. మీకు మీ నియోజకవర్గానికి ఏదైనా కూడా సాధ్యపడే విషయం మీకు ఇప్పుడు ఈరోజు. ఆ విధంగా మనకు వచ్చిన ఎమ్మెల్యే గారు కూడా మీకు పూర్తి స్థాయిలో సహకరిస్తున్నారు అనేది ప్రతి మీటింగ్లోనూ నేను చూశాను. అది ప్రతి స్పందన ప్రతి ఒక్క విషయంలోనూ కూడా నేను ఆ స్పందన నేను చూశాను. ఎందుకంటే నేను ఒక పది పదిహేను సార్లు నేను రంగంపేట మండలానికి వచ్చానండి. నేను ఒక సంవత్సరంన్నర నుంచి రంగంపేట ఇన్ఛార్జిగా ఉన్నాను. అన్ని ఊర్లు ఆల్మోస్ట్ నేను టచ్ చేశాను. మన సాయిరామ్ గారు వికసిత సంకల్ప యాత్ర ద్వారా నేను అన్ని ఊర్లు కూడా నేను తిరుగున్నాను. ప్రతి చోట స్పందన ఎలక్షన్ ముందు చూశాను, ఎలక్షన్ తర్వాత కూడా చూశాను. ఆ స్పందన మరింత పెరిగింది. దీని నిదర్శనం ఏంటంటే ఎమ్మెల్యే గారి పనితీరు, ఇరవై నలభై ఏడు విక వికసిత భారత్ అనేది వికసించిన భారతదేశంలో మనం కూడా ఒక పాత్రధారులు అవుతాము అనే దానికి మొట్టమొదటిగా మీ నియోజకవర్గం నుంచి అది మొదలైందండి. అందులో మనం అందరం పాత్రధారులం కావాలి. ఆ విధంగా మనం నడుచుకోవాలి. మన తర్వాత కార్యాచరణ కూడా ఆ విధంగానే జరుగుతుందండి. దానికి పూర్తి సహకారం అందించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి బూత్ స్థాయిలో కమిటీలు అన్నీ కూడా ఫస్ట్ పూర్తయింది కూడా ఇక్కడే స్టార్ట్ చేసాము, పూర్తయింది కూడా ఇదే మండలం నుంచి పూర్తవుతుంది. అందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ధాన్యం పండించిన రైతులు ఇవాళ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో సీఎంఆర్కి ధాన్యం అమ్మితే ఇరవై నాలుగు గంటలు గడిచేటప్పటికి ధాన్యం డబ్బులు పడతా ఉన్నాయి. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలుగా రెండు మూడు నెలల నుంచి ఎనిమిది మాసాల వరకు వేచి చూసిన పరిస్థితులు చూశారు. ఆ విధమైన ఇబ్బందులు పడలేక ఆ రోజు రైస్ మిల్లర్స్కి అమ్మాలి అంటే దాదాపు మూడు వందల యాభై నాలుగు వందల రూపాయలు బస్తాకి తగ్గించుకునే పరిస్థితి చూసాం. ఇంత దారుణమైన పరిస్థితుల్లో రైతాంగం తీవ్రమైన ఇబ్బందులు పడతా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా అనేక సమస్యలు రైతులకు ఉంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తరఫున ఒక తొమ్మిది మందిని రైతు స్టీరింగ్ కమిటీగా మమ్మల్ని నియమించి రాష్ట్రం అంతా పర్యటింపజేయటం జరిగింది. రైతాంగ సమస్యలు అధ్యయనం చేయడం జరిగింది. దాంట్లో నేను కూడా ఒక సభ్యుడిని. ఆనాటి పూర్వపు వ్యవసాయ శాఖ మంత్రులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, పుల్లారావు గారు, అదేవిధంగా తెలుగు రైతు అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు, నేను, మేమందరం సభ్యులుగా తిరిగి అనేక సమస్యలు మేము అధ్యయనం చేసి చంద్రబాబు నాయుడు గారికి ఒక నివేదిక ఇవ్వడం, ముఖ్యంగా ఎవరైతే వరి పండిస్తున్న రైతులకు సీఎంఆర్ ధాన్యం కొనుగోలులో వెసులుబాటు కల్పించాలని కోరడం, ఆ విధంగానే ఇవాళ వెసులుబాటు ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చేటప్పటికి ఎనిమిది మాసాల బకాయిలు ఉన్నాయి. పదహారు వందల నలభై ఐదు కోట్లు బకాయిలు ఉన్నాయి రైతులకి. వెను వెంటనే కూటమి ప్రభుత్వం ఇచ్చిన మొదటి నెలలోనే వెయ్యి కోట్లు ఇచ్చాం. తర్వాత నెలలో ఆరు వందల నలభై ఐదు కోట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి నాబార్డు ద్వారా సేకరించి రైతుల కష్టాలు తీర్చడం జరిగింది. అదేవిధంగా అందరి కష్టాలు తీర్చే విధంగా ఆరోగ్యశ్రీ ఆసుపత్రులకి బకాయిలు ఉంటే అవి తీర్చడం జరుగుతూ ఉంది. కాంట్రాక్టర్లకు బకాయిలు ఉంటే అవి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు ఏం చేస్తున్నారు అని. నువ్వు చేసిన తప్పిదాలు సరిదిద్దడం సరిపోతా ఉంది మాకని జగన్మోహన్ రెడ్డికి చెప్తా ఉన్నా. మరి ముఖ్యంగా రైతాంగ సమస్యలు రీసర్వే పేరుతో మిమ్మల్ని అందరినీ అనేక ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. ఎవరి భూముల పరిస్థితి ఏంటో, మీ భూములు మీకు ఉన్నాయా లేదా, యాజమాన్య హక్కులు మనకు ఉన్నాయా లేదా అని మీ అందరూ ఆందోళన పడిన సందర్భాన్ని పురస్కరించుకుని ఇవాళ గ్రామ గ్రామాన గ్రామ సభలు నిర్వహించి వాటిని సరిదిద్దే కార్యక్రమం కూటమి ప్రభుత్వం చేపట్టడం జరిగింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రచార ఆర్భాటం కోసం, పబ్లిసిటీ పిచ్చ కోసం అనేక కార్యక్రమాలు చేయడం, వాటిని సరిదిద్దడమే ఇవాళ కూటమి ప్రభుత్వానికి సరిపోతా ఉంది. అవి సరిదిద్దుతూనే మరో పక్కన సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే హామీలు ఇచ్చామో ఆ హామీలను అమలుపరిచే దిశగా ముందుకు వెళ్తా ఉన్నాం. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున రాష్ట్రానికి సహకారం అందించాలి, తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కించాలని ప్రధానమంత్రి గారు దానికి తగిన సహకారం అందిస్తూ జరుగుతూ ఉంది. గత డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో ఏనాడు అందించిన విధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సహకారం అందిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని సద్వినియోగపరిచి ఇవాళ అమరావతిని, పోలవరాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయటం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి స్వయం సమృద్ధి సాధించాలనే దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇవాళ అన్ని విధాలుగా ఈ ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. దానికి మీ అందరి సహకారం అందివ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అనపర్తి నియోజకవర్గంలో కూడా అన్ని విధాలుగా అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం కోసం ముందుకు వెళ్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం బూత్ స్థాయిలో పార్టీని పటిష్టపరచాలనే ఆలోచనతో ప్రతి బూత్లో ప్రజాస్వామ్యయుతంగా, రాజ్యాంగబద్ధంగా, అంటే పార్టీ రాజ్యాంగబద్ధంగా ఎన్నికలు నిర్వహించి బూత్ కమిటీల్ని ఎంపిక చేసుకోవాలి. ఆ బూత్ కమిటీలన్నీ కలిసి మండల పార్టీ, ఆ మండల పార్టీలన్నీ కలిసి జిల్లా పార్టీ అధ్యక్షుని ఎన్నుకునే దిశగా ఇవాళ ప్రక్రియ చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మరి దొడ్డిగుంట గ్రామంలో దాదాపు ఎనిమిది వందలు భారతీయ జనతా పార్టీ సభ్యత్వాలు చేయడం అనేది చాలా ఒక రికార్డుగా భావిస్తూ దానికి కృషి చేసిన నాని గారు కానీ మిగిలిన పెద్దలందరినీ కానీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇదే స్ఫూర్తి కొనసాగిస్తూ భారతీయ జనతా పార్టీ బలోపేతానికి, కూటమి బలోపేతానికి కార్యకర్తలందరూ కృషి చేయమని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, మరి ఇవాళ సాయిరామ్ గారి ఆధ్వర్యంలో ఇప్పటి వరకు నలభై ఎనిమిది బూతులకు గాను పంతొమ్మిది బూతులు పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ఇక్కడ కోరుకొండ నుంచి వచ్చిన మహిళా నాయకురాలు రజనీ గారు రిటర్నింగ్ ఆఫీసర్గా ఆవిడ చెప్పారు, ఇప్పటికి చాలాసార్లు ఇక్కడ దాదాపు పదిహేను పదహారు సార్లు వచ్చానని. ఈ రెండు మూడు రోజులు కూడా వీరిద్దరూ పూర్తి దృష్టి కేంద్రీకరించి మొత్తం బూత్ కమిటీలన్నీ పూర్తి చేసే దిశగా చర్యలు తీసుకుంటారని, నా సహకారం ఏ అవసరం వచ్చినా మీకు సంపూర్ణంగా అందించడానికి నేను సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.